Hi everyone, welcome back to my channel. ఈరోజు మునక్కాయ నిలవ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా మునక్కాయలు కట్ చేసుకొని ఒక క్లాత్తో తుడుచుకొని నీళ్ళలో వేయించుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఈ మునక్కాయలను వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోద్దండి. సపరేట్ చేసుకొని మిగతా మునక్కాయలన్నీ వేయించుకోవాలి. అలానే ఈ మునక్కాయ చట్నీకి పోపు తయారు చేసుకోవాలి. పచ్చిపప్పు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, కట్ చేసుకున్న ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, చిన్నులపాయలు వేసుకోవాలి. ఇవన్నీ వేగాక కరివేపాకు వేసుకోవాలి. ఈ చట్నీకి చింతపండు ముందుగానే నానబెట్టుకునేలా సూప్ సపరేట్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చింతపండు పులుసులోనే వేసుకోవాలండి, అప్పుడు చక్కగా కరిగిపోయిద్ది. కొన్ని మునక్కాయల్లో కారం ముందుగానే కలిపి పెట్టుకున్నామండి, క్లిప్పు మిస్ అయింది. చింతపండు పులుసు వేసేసుకోవాలి. కారం కలిపేటప్పుడే ఆవపిండి, మెంతిపిండి కూడా వేసుకోవాలండి. అది కూడా వీడియో క్లిప్పు మిస్ అయింది. అవన్నీ కలిపి పెట్టుకున్న పది నిమిషాల తర్వాత ఈ చింతపండు సూప్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మినిమం ఐదు నిమిషాలన్నా కలపాలి. అప్పుడే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మునక్కాయకి పట్టేసిద్ది. తర్వాత పోపు పూర్తిగా చల్లారాక వేసుకోవాలండి, లేదంటే చట్నీ చేదొచ్చేసిద్ది. పోపు కూడా వేసుకున్నాక పోపు కూడా కలిసిలా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన మునగాకు చట్నీ రెడీ అయింది. చక్కగా ఇది ఒక జాడీలో పెట్టేసుకుంటే నీరు వరకు చక్కగా పాడవకుండా ఉంటుందండి. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.